హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కలిగట్ల నుంచి క్రీస్తుశేషులు బొంతు వెంకనాయుడు గారు మొదటి వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మ శాంతి కలగాలని కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమంలో వృద్ధులకు, అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
ఈరోజు మనందరకు అన్నదానం చేసిన దాతలకు శ్రీ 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 బొంతు వెంకనాయుడు గారికి ఎల్లప్పుడూ వాళ్ళ ఆత్మశాంతిని కలుగజేయగాక. మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ వాళ్ళ ఆరోగ్యమును ఐశ్వర్యమును కలుగజేయగాక. అన్నదాత అన్నదాత అన్నదాత.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా, దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.